బంజారా సోదరులతో నాకు నాలుగేళ్ల అనుబంధం. ఘట్కేసర్ మున్సిపల్ రెండవ వార్డు కౌన్సిలర్ కొమ్మగోని రమాదేవి మైపాల్ గౌడ్ పోయిన మంగళవారం బంజారా సోదరులు శీతల పండుగ చేసుకున్నారు. నిన్నటి రోజున మున్సిపాలిటీ సిబ్బంది బంజారా సోదరులు ఏర్పాటు చేసుకున్న దేవతా విగ్రహాలు తొలగించినట్టు నాకు తెలిసిందే. ఆ తొలగింపునకు నాకు ఎలాంటి సంబంధం లేదు. రాజకీయ ఎదుగుదలను ఓర్వలేని ఎవరో దురుద్దేశంతో నాపై ఫిర్యాదు చేయించారు. బంజారా సోదరులు వాస్తవాలు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఒక మహిళా కౌన్సిలర్ అయిన నన్ను మానసిక వేదనకు గురి చేయడం సరికాదు అని వివరించారు.
మిత్రులు కూడా తెలుసు, ఒక మినీ ఇండియా ఇది, మినీ భారత్. ఒక్కొక్క కమ్యూనిటీ ఒక్కొక్క దే ఒక్కొక్క ప్రదేశం నుంచి ఇక్కడ సెటిల్ అయిన ఉన్నారు. అలాగనే మా గిరిజన సంబంధించిన వాళ్ళు దాదాపుగా వంద కుటుంబాలు ఉన్నాం. మాకు దాదాపు ఇదే ఒకసారి కాదు,
బ్యూటీ నెస్ట్.
ఇదే కాదు మొదటిసారి కాదు ఇది మాది.
దత్తాత్రేయ
దాదాపుగా గత నాలుగు సంవత్సరాల నుండి
దత్తాత్రేయ అంట చెప్పు పోరు మీ ఇంటి సైడ్.
ముఖ్యంగా రమాదేవి గారే మాకు ఫస్ట్ చీఫ్ గెస్ట్ ఉండే. శీతల పండుగ అని, తీజ్ ఫెస్టివల్ అని మాకు సంబంధించిన ఇంకా ఆరాధ్య దేవతలు పూజలు చేసుకున్నప్పుడు రమాదేవి గారే మాకు చీఫ్ గెస్ట్గా ఉండేటోళ్ళు ఫస్ట్ నుండి. బట్ ఏమైందో సడన్ గా మాకే వెన్నుపాటు పొడిచినట్టు పొడిచిర్రు. దీనికి మేము గట్టిగా ఇదే లెవెల్ కాదు, మేము స్టేట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో ఎస్టీ కమిషన్ మెంబర్కు ఈ రోజు మాకు క్షమాపణ చెప్పకపోతే రేపటి నుండి మేము జాతీయ కమిషన్ మెంబర్కి ఇదే మా దైవ అంటే శీతల భవానికి సంబంధించిన మాకు దీని గురించి తప్పకుండా జాతీయ లెవెల్లో మేము కంప్లీట్ చేయబోతున్నాం. ఏదైనా కానీ ఈ రోజు లోపు మాకు పరిష్కారం కావాలి, లేకపోతే మేము జాతీయ లెవెల్లో కంపల్సరీ కంప్లీట్ చేయబోతున్నాం. దీనికి సంబంధించి మన పోలీస్ అధికారులు కానీ మీడియా మిత్రులు కానీ మాకు తప్పకుండా సపోర్ట్ కావాలి. అండ్ ఇదే ఒకవేళ ఈరోజు సాయంత్రం మాకు ప్రాపర్ రెస్పాన్స్ కాకపోతే state wide state wide Telangana wise మా బంజారా సేవలు అందరూ రేపు రమాదేవి ఇంటి గారి ముందు మేము డౌన్ డౌన్ చెప్పబోతున్నాం. రమాగారు ఇంకా పరిష్కారం కాకపోతే రమాదేవి గారి ఇంటి ముట్టడి చేస్తాం. జై సేవలాల్.
జై సేవాలాల్.
ప్రెసిడెంట్ సాబ్.
సోదరులు సోదరీమణులకు నా నాదొక మాట చెప్పదలుచుకున్నా. అసలు నేనెవరిని, నేనెందుకు గుడిని నేనెందుకు తీపిస్తా, నాకేం సంబంధం? నేను ఒక హిందూ మహిళని, నేను నేను దేవుణ్ణి మొక్కుకుంటా కానీ దేవుణ్ణి తీసేయమనంత పాపాత్మురాలిని మాత్రం నేను కాదు. మీరు గమనించాలి. మీ విషయంలో ఇంకా టెంపుల్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా నేను ఇంకా యాభై వేల రూపాయలు ఇస్తా అని కూడా మీకు ఒప్పుకోవడం జరిగింది. మీరు నా గురించి ఒక్కసారి ఆలోచించండి. నేనేంది, రమక్క ఏంది, రమక్క ఎంత ప్రేమ గల్లది అని కూడా మీరే మాట్లాడిర్రు. రమక్క మా మా శ్రేయభిలాష అనేది మీరు ఆలోచించండి. మీరు నా మీద ఎవరో చెప్పిన మాటలకు నా మీద ఏదో చేయడం కానీ, ఇంకొకటి కంప్లైంట్ చేసింది నా మీద మీరు. అసలు నేను నేను అక్కడికి ఇన్వాల్వ్ కాలేదు, నేను అక్కడికి రాలేదు. నేను నేను అది మున్సిపల్ వాళ్ళు చేసిండ్రు. మున్సిపల్ వాళ్ళ కంప్లైంట్ చేసుకుంటే మున్సిపల్ సిబ్బంది చేసిన దానికి నా నా ప్రమేయం ఎట్లున్నట్టు నేను పోయినట్టు ఎట్లయితుంది? నేను అక్కడ నిలబడి నేను చేపిస్తే నా తప్పిదం అవుతుంది, కానీ నేనెందుకు చేయించిన దాన్ని నా మీద ఎందుకు ఈ రకంగా రాజకీయ నాయకులు నా మీద మీకు ఏం చెప్తుర్రో ఏం చేస్తుర్రో అవన్నీ మాటలిని ఒక నాలాంటి ఒక మా సేవ చేసే మహిళను మీరు దూరం చేసుకోకండి. నేను ఎప్పటికీ మీ దాన్ని, మీరు నా మనుషులు. నేను హండ్రెడ్ పర్సెంట్ మీ మిమ్మల్ని నా నుంచి దూరం చేయాలనే ఉద్దేశంతో రాజకీయ కక్ష చేస్తున్నారు. దీన్ని గమనించుకొని మీరు తెలుసుకోండి. సరే, నా మీద కంప్లైంట్ చేసారు, అయినా కూడా నాకేం కోపం లేదు మీ పైన. ఎందుకంటే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. సరే, నా తప్పుంటే నన్ను దండిస్తుంది, ఏదున్నా కూడా ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది. దానికి నేను అతీతురాలు.